కృష్ణమ్మ పరవలు నడుమ చూడండి మీరు, పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండల పరిధిలోని గుత్తికొండ గ్రామంలో ఉన్నాం మనం ఇప్పుడైతే. గుత్తికొండ బిలం, ఇదిగో మీరు నా వెనక చూస్తున్న ఈ బిలమే అంటే కొండనే బిలం అంటారు. ఇందులో సుమారుగా ఒక పెద్ద మహానది అంటే పన్నెండు ఉపనదులు పుష్కరాలు చేసే నదులు దీంట్లో ఉన్నాయి. అలానే ఓంకారేశ్వర స్వామి కూడా దీంట్లోనే ఉన్నారు. ఇదైతే ఇక్కడ ముష్కిందరం ఇక్కడ మునైతే తపస్సు చేసి ఇక్కడ ఇప్పుడు కూడా ఈ బిలంలోనే నిద్రలో ఉన్నారని చెప్పేసి కూడా, యోగ నిద్రలో ఉన్నారని చెప్పేసి కూడా ఇక్కడ నిర్వాహకులు అయితే చెబుతున్నారు. అసలు ఈ గుత్తికొండ బిలానికి సంబంధించి ఎంతోమంది వీడియోలు చేశారు. కానీ మనమైతే చాలా అంటే ప్రజలకి ఖచ్చితంగా ప్రతి అంశం కూడా తెలుసుకునే విధంగా అయితే వీడియో తయారు చేయడం జరిగింది. మనమైతే ఇప్పుడు అసలు ఈ బిలం అంటే ఏంటి, ఈ బిల చరిత్ర ఏంటి, అసలు ఈ బిలానికి ఎందుకు ఇంత పేరు వచ్చింది, ఇందులో ఈ ఉపనదులు ఏంటి, అలానే ఇక్కడ ఏడైతే ఎనిమిది నుంచి పది సుమారుగా ఎన్నైనా సరే అనుకోవచ్చు ఇక్కడ ఆశ్రమాలు ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణం, ఆధ్యాత్మిక కేంద్రం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడైతే ఈ బిలానికి సంబంధించిన ప్రాముఖ్యత అనేది ఏందనేది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తూ పోతాను. ఇక మరి పదం వెళ్దాం, మరి అందరం కూడా వెళ్ళేసి అసలు ఈ బిలం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మీ కార్తీక నాయుడు ఉంగరాల మా విశ్లేషణ ఛానల్ ద్వారా ఎక్కడైనా చరిత్ర కలిగిన దేవాలయాలను ఖచ్చితంగా చూపిస్తుంటాం, రైతుల కోసం వీడియోలు చేస్తుంటాం, ప్రతి అంశాన్ని కూడా మీకు చూపిస్తుంటాం. ఏమైనా మీరు కామెంట్ల రూపంలో మీకు ఏదైనా కావాలన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. ఇప్పుడు మనం గుత్తికొండ బిలంలోకి వెళ్ళే ముందు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని శివలింగాలు ఉన్నాయి, అలానే నాగలింగాలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. దా ఇక్కడ మనం లోపలికి వెళ్ళే ప్రదేశంలో ముందుగా ఇక్కడ ఒక మొట్టమొదటి శివాలయం మన అంటే శివలింగం అయితే మనకు కనిపిస్తుంది చూడండి, చిన్న శివలింగం ఇది. ఓకే, దా ఇక్కడ నుంచి పక్కన మరో శివలింగం కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ చాలా శివలింగాలు ఉన్నాయి, ఇక్కడ చూడండి. ఇక్కడ ఉన్నటువంటి యోగిని కోల పేరమాంబ, ఇక్కడ ఏమో ద్వారానే ఈ గుత్తికొండ బిలం అనేది చాలా ప్రసిద్ధి చెందింది. ఈ గుత్తికొండ బిలం ప్రజల్లోకి రావడం కారణం ఏంటంటే ఏమైనా చెప్పుకోవచ్చు. యోగిని యోగిని సంబంధించి కోల పేరమాంబకు సంబంధించిన విషయంలోనే ఈ గుత్తికొండ బిలం అయితే బయటికి రావడం జరిగింది. చూస్తున్నారు కదా, మొట్టమొదటిది మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ వినాయకుని విగ్రహం, పెద్ద విగ్రహం కనిపిస్తుంది మనకి ఇక్కడ.
అంటే లోపలికి వెళ్ళటానికి స్వామివారి సన్నిధిలోకి వెళ్ళే ముందు ఫస్ట్ మొట్టమొదటిసారిగా మనం చదువుకోవాలి ఇది. ఎందుకంటే ఇది ఇక్కడ ఖచ్చితంగా లోపలికి వెళ్తే ముక్తి మార్గం ఖచ్చితంగా అనేది మనకి ఆ స్వామివారిని చూడంలోనికి మనకు ఖచ్చితంగా చాలా సంతోషపడతాం. అయితే ఇప్పుడు మనం గుత్తికొండ బిలం లోపలికి వెళ్తున్నాం. ఇందులోనే మనకి సుమారుగా పన్నెండు నుంచి పదహారు ఉపనదులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ స్థానికులు కానీ ఇక్కడ ఉన్నటువంటి శాస్త్రాలు కానీ చెబుతున్నాయి. మనం లోపలికి వెళ్ళి ఎలాంటి ఉపనదులు ఉన్నాయి, అసలు ఈ గుత్తికొండ బిలానికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి మన బ్రదర్ ఉన్నారు ఇక్కడ. ఖచ్చితంగా ఈ దీనికి సంబంధించిన విషయం అన్నీ కూడా బ్రదర్కి తెలుసు కాబట్టి ప్రతి అంశాన్ని కూడా మీకు నేను పూర్తిగా అందిస్తాను. చాలా వరకు ఇక్కడ మనం లోపలికి వెళ్తున్నాం కదా, మొత్తం కూడా ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం, గుహ లోపలికి వెళ్తున్నాం. చీకటి ప్రదేశం మొత్తం ఉంటుంది. అంటే లైట్లు కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ, మీరు చూస్తున్నారు. వచ్చి లోపలికి వచ్చి కొండ లోపలికి వస్తున్నాం మనం. బిలంలోకి వచ్చిన తర్వాత మనకి మొదటిసారిగా కనిపించేది ఇక్కడ ఉన్నటువంటి బిలంలో ఉన్న శివలింగం. ఇక్కడ ఎవరైతే భక్తులు వస్తారో మొట్టమొదటిసారిగా ఇక్కడ భక్తులందరూ కూడా ఈ ప్రదేశంలోనే పూజ చేసుకొని లోపల ఉన్న గుహలు కానీ మహానదులు కానీ మొత్తం కూడా సందర్శిస్తారు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ద్వారాగా మీకు చెప్పబోతున్న ఒకే ఒక అంశం అంశం ఏంటంటే, శ్రీకృష్ణుడు మన ఛానల్ ద్వారాగా మొట్టమొదటిసారిగా నేను మీకు చూపిస్తున్నాను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఇక్కడ ఈ వినాయకుడిని ప్రతిష్ఠించారు. మీరు చూస్తున్నారు చూడండి, ఎవరు కూడా ఇంతవరకు ఎక్కడా కూడా ఏ ఛానల్లో కూడా చూపించలేదు. ఇప్పుడు మనం గుత్తికొండ బిలంలోని ప్రధానంగా మనం ఉన్నటువంటి శివలింగం దగ్గర ఉన్నాం. ఈ శివలింగం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఇది శిబి చక్రవర్తి టైంలో ఇంద్రుడు ఇక్కడ దీన్ని ప్రతిష్ఠించాడు స్వామివారిని. ఈ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత పదహారు వందల ముప్పైలో మళ్ళీ పునః ప్రతిష్ఠించారు. లోకల్గా ఉన్నటువంటి కొంతమంది ఇక్కడ ప్రజలు ఇక్కడ పూజ చేసేవాళ్ళు ఇక్కడ పదహారు వందల ముప్పైలో మళ్ళీ పునః పునఃప్రతిష్ఠించారు. అంటే ఇక్కడ కూర్చోవడానికి కూడా ఇంతకుముందు చాలా ఇబ్బందికరంగా ఉండేది, ఒకళ్ళు ఇద్దరే కూర్చునేవాళ్ళు. కానీ రాను రాను ఎప్పుడైతే ప్రజల్లో ఒక నమ్మకం అనేది ఏర్పడిందో అప్పుడు ఇక్కడ చాలామంది భక్తులు రావటం, ఈ ప్రదేశం మొత్తం కూడా ఇంత చీకటమయంగా ఉండేది ఒకప్పుడైతే. కానీ ఇప్పుడు లైటింగ్ చేశారు, చాలా సౌకర్యాలు అనేది పెంచారు ఇక్కడ చాలా వరకు. ఇంతకుముందు ఈ గుహలోకి రావాలంటే చాలా భయపడేవారు ప్రజలందరూ కూడా. కానీ ఈ లైటింగ్ విద్యుత్ కాంతులతో మధ్య అయితే ఇప్పుడు అందరూ ఏంటంటే చాలా సంతోషంగా ఉంది ప్రజలకైతే. ఒకప్పుడు ఇలా ఉండేది దేవాలయం, కానీ ఈ రోజు చూసుకుంటే చాలా కూడా స్వామివారి సన్నిధిలో చాలా సౌకర్యాలు పెంచారని కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇక్కడ ప్రశాంతంగా కనుక కూర్చొని ఇలా కూర్చొని స్వామివారిని కనుక ధ్యానించుకుంటే ఒక్క పది నిమిషాలు ఓంకారం అనేది మన చెవిలో కనబడిద్దంట. ఇక్కడ పది నిమిషాలు కనుక కూర్చొని కనుక ఇక్కడ మన సన్నిధిలో స్వామివారి సన్నిధిలో కూర్చొని కనుక పది నిమిషాలు ధ్యానం చేసుకుంటే ఓంకారం మన చెవిలో కనబడిద్దంట. ఇది ఎక్కడా కూడా లేదు. కానీ ఇది ఒక్కడ ప్రాముఖ్యత ఏంటంటే ఇంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి ఇక్కడ ఈ ప్రదేశంలో మనకి ఆ ఓంకారం అనేది వినపడుతుంది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ. ఎందుకంటే శివరాత్రి రేపే. మీకు నేను ఎందుకు ఈ వీడియో చేస్తానంటే ఎక్కడో ఉంటారు మీరు అందరూ కూడా చాలా చాలా అంటే శివలింగాలకు సంబంధించి కానీ శివుడికి సంబంధించి కానీ చాలా దేవాలయాలు ఉంటాయి. కానీ ప్రసిద్ధి చెందిన దేవాలయాలు కొన్నే ఉంటాయి. అది పల్నాడు జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల అంటే మీకు వీడియో చేసి చూపిస్తున్నాను, అందరూ కూడా దర్శించుకోగలరు స్వామివారిని. ఎక్కడో ఉంటారు మీరు, చాలా దూరంలో ఉంటారు కాబట్టి అందరూ కూడా దర్శించుకోగలరు. మా ఛానల్ తరపున, మా ప్రేక్షకుల తరపున మేమైతే ఇక్కడ పూజ చేస్తున్నాం. అందరికీ కూడా నేను చేసే ప్రతి పూజ కూడా మీకు కూడా ఖచ్చితంగా పుణ్యం వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. స్వామిని అందరూ కూడా దర్శించుకోగలరు. ఇక్కడ ప్రశాంతంగా అనే కంటే కూడా అసలు ఓంకారం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడైతే వినపడుతుంది మనకి స్పష్టంగా ఓంకారం అయితే వినపడుతుంది. మరి ఇంత ప్రసిద్ధి చెందిన దేవాలయం ఈ గుత్తికొండ బిలం అయితే ప్రతి ఏటా కూడా సుమారుగా ఐదు వేల మంది భక్తులు కూడా ఎప్పుడు ఇక్కడ స్వామివారి దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇంకొక మరో విశేషం ఏంటంటే స్వామివారికి సంబంధించి ప్రతిరోజు కూడా ఇక్కడ ఉచితంగా అన్నదానం చేస్తారు. ఎంతమంది వస్తే అంతమందికి ఉచితంగా అన్నదానం పెడతారు ఇక్కడ. ఇది మీ అందరి కోసం, నా ఒక్కడి కోసం ఇది కాదు, నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరి కోసం ఈరోజు నేను వచ్చి పూజ చేస్తున్నాను, మీ అందరి కోసం కూడా.
అందరూ కూడా దర్శించుకోండి. ఎందుకంటే శివరాత్రి పర్వదినాన మీకైతే నేను వీడియో మీకు అందిస్తున్నాను. లోపలికి వచ్చేటప్పుడే మనం శివలింగాన్ని ఆల్రెడీ చూపించాం కదా. ఇక్కడ ముచింద మహాముని అని చెప్పేసి నలభై రెండు లక్షలు అంటే సుమారుగా నలభై రెండు లక్షల సంవత్సరాలుగా ఇక్కడ యోగ నిద్రలో ఉన్నారు స్వామివారు ఇక్కడ. అంటే ఎంత ప్రసిద్ధో మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఈ బిలం అనేది స్వామివారి కోసమే శ్రీకృష్ణుడు వచ్చాడంట, అది ప్రసిద్ధి. గతంలో ఆ స్వామివారి మీద ఎన్నో కథలు చాలా ఉన్నాయి. మనమంటే తెలియకపోవచ్చు, మనకు సంబంధించిన పెద్దవాళ్ళకి చాలా ముచింద మహాముని గురించి చాలామంది తెలిసి ఉండొచ్చు. ఏదో నలభై రెండు సంవత్సరాలుగా అంటే నలభై రెండు లక్షల సంవత్సరాలుగా ఇక్కడ నిద్రలో ఉన్నారంటే ఈ బిలానికి ఎంత పేరుందో కనుక్కోవచ్చు. ఇక్కడ కృష్ణ బిలం ఒకటి ఉంది, లోపలికి మనం చూపిస్తాం, చీకటిగా ఉంటుంది. మనం ఖచ్చితంగా ఆ బిలం లోపల ఉన్నారని చెప్పేసి కూడా ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు. అలానే ఇక్కడ స్వామివారి దయతోటి ఇక్కడ చాలామంది ఋషులైతే అప్పుడప్పుడు చాలామంది కూడా కనిపించారంటారు. ఇక్కడ అసలు ఋషులు మనం ఎప్పుడూ చూడలేదు, కానీ ఈ బిలంలో ఇప్పటికి కూడా ఋషులు ఉంటారంట. అప్పుడప్పుడు కూడా చాలామంది కనిపించారని కూడా చెప్తుంటారు. అంతేకాదండి, చాలామంది కనిపిస్తారంట. అది ఎంతో మనం పుణ్యం చేసుకుంటే తప్ప మనకు కనిపించరు. అలాంటిది ఇక్కడ బిలంలో వచ్చినప్పుడు చాలామంది కూడా ఇక్కడ కనిపించారంట ఋషులు అయితే. అది ఇక్కడ ఉన్న బిలానికి మంచి ప్రాముఖ్యత అయితే ఇక్కడ. ఇప్పుడు మీకు నేను చూపించబోయేది ఏంటంటే ఇక్కడ ఈ గుహలో సుమారుగా నూట ఒక్క గుహలు ఉన్నాయి. అలానే పన్నెండు పుష్కరాలు చేసుకునే నదులు కూడా ఇక్కడ ఉన్నాయి. మీకు నేను చూపిస్తాను మొత్తం. ఏంది ఒక కొండలో నూట ఒక్క గుహలు, అది పన్నెండు నదులు ఇక్కడ ఎందుకు ఉన్నాయని మీరు అనుకోవచ్చు చాలా మంది. కాదు, ఉన్నాయి ఇక్కడ పన్నెండు పుష్కరాలు చేసుకునే నదులు ఇక్కడ ఉన్నాయి. నేను మీకు చూపిస్తాను చూడండి ఖచ్చితంగా. దా వెళ్దానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మేము కొండ లోపలికి వచ్చాము. చూడండి ఎంత పెద్ద కొండ అంటే ఒకే కొండలో అసలు మనం చాలా అరుదుగా ఉంటాం చూడాలంటే. చూడండి అసలు ఇది ఎవరో ఒక మనుషులు చేసినటువంటి ఒక గుహలాగా ఉంది ఇదైతే మొత్తం. ఏదో చెక్కారా ఏదన్నా రైల్వే ట్రాక్ వేయడం కోసం అని చెక్కినట్టుగా కానీ చూడండి మీరు అసలు ఎలా ఉన్నాయో. ఇంత పెద్ద గుహ అంటే అంత పెద్ద గుహ. ఒక కొండ గుహలో ఇన్ని ఉపనదులు కానీ అసలు ఇన్ని ఉన్నాయంటే అది అది ఒక గొప్ప విషయం చెప్పుకోవచ్చు. ఇది చరిత్రకు కూడా అందని ఒక గుహను కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం కొండ లోపల నుంచి ఒక ఉపనదికి వెళ్తున్నాం. ఏం బిలం అండి ఇది? ఇది రేణుకా బిలానికి వెళ్తున్నాం మనం. చూడండి కొండ లోపలికి చూడండి ఎట్టుందో. మనం కొంచెం తలక వంచుకొని వెళ్ళాలి, ఎందుకంటే తలకాయ కూడా తగిలే అవకాశం ఉంది. ఎందుకంటే రాయి చూడండి అంత గట్టిగా ఉందో. మీరు చూస్తున్నారు గుత్తికొండ బిలం, పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ మండలంలో ఉంది గుత్తికొండ గుత్తికొండ బిలం. చాలా చీకటిగా ఉంది, ఊపిరి కూడా కొద్దిగా ఆటలేదు.
ఇలాంటి వీడియోలు చేయాలంటే అదొక ఒక పల్నాడు ప్రభ న్యూస్ అండ్ Vishleshana News సరిపోతుంది. తలకాయ ఉంచుకొని మనం ఖచ్చితంగా వెళ్ళాలి ఇక్కడ, ఎందుకంటే కొండ కిందకుంది, మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ మెట్లు కూడా ఏర్పాటు చేశారు. అంటే ఇంతకుముందు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉండేది, కానీ ఇప్పుడు చాలా వరకు ఇదంతా కూడా ఇది ఓకే రైట్. ఈ వాటరు ఇది వచ్చేసరికి కృష్ణానది వాటర్. ఇది మనకి కృష్ణానది వాటర్ ఉంది కదా, ఈ కృష్ణానది ఇక్కడ ఉంది చూడండి. ఈ కృష్ణానది వచ్చేసరికి ఈ ఈ మార్గం గుండా శ్రీశైలానికి వెళ్ళొచ్చు అంట. శ్రీశైలానికి వెళ్ళొచ్చు. లోపల ఒక శివలింగం ఉంది, ఆ రేణుకమ్మ జమదగ్ని మహర్షి ఉన్నటువంటి సొరంగం అంట. అక్కడికి వెళ్ళొచ్చు మనం అక్కడ ఈ మార్గం గుండానే. ఆ ఎంతో భక్తి ఉంటే తప్ప గతంలో వెళ్ళేవాళ్ళంట శివ ఇక్కడ ఇక్కడ నుంచే శ్రీశైలం వెళ్ళేవాళ్ళంట ఈ మార్గం గుండా. ఇప్పుడు ఇది మొత్తం కూడా మూసుకొని పోవడం జరిగింది కాబట్టి ఇక్కడైతే మనమైతే చాలా వరకు ఇక్కడ ఒక్క నిమిషం, కృష్ణానది కాబట్టి ఇక్కడ పుష్కరం చేసుకునే కృష్ణానది కాబట్టి మనం ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇక్కడ ఇన్ని నదులు చూస్తున్నాం మనం. మీరు కూడా చూస్తున్నారు చూడండి, ఇది కృష్ణానది. శ్రీశైలానికి వెళ్ళడానికి ఇది ఒక ప్రధాన మార్గం. ఒక కొండ కింద ఉన్నటువంటి ఒక బిలంలో ఇది మనం చూస్తున్నాం ఇప్పుడైతే మనం. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో అసలు వాటరు, చాలా తెల్లంగా, కొంచెం కూడా మురుగులేదు వాటర్లో. ఎంత చాలా స్వచ్ఛంగా ఉన్నాయి అనమాట వాటర్ అయితే, చాలా స్వచ్ఛంగా చాలా చాలా రుచిగా ఉన్నాయి వాటర్ అయితే. అంటే ఈ గుహలో ఏంటంటే ఈ ప్రదేశం ఏందనుకుంటున్నారు, కాశీకి పోద్ది ఇక్కడ నుంచి. నిజం చెప్తున్నా, సీరియస్ నేను చెప్పేది. ఈ గుత్తికొండ బిల నుంచే చాలా దేవస్థానాలకు వెళ్ళొచ్చు మనం. ఇది మనం చూడండి కదా బ్రదర్, గుత్తికొండ బిల నుంచి కాశీకి వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక గతంలో ఒక పెద్ద ఆయన ఇక్కడ ఒక వస్తువు వేసాడంట, ఒక ఏదో వారికి సంబంధించిన ఆ కర్రలో కత్తి పెట్టుకొని వచ్చి ఇక్కడ ఆ వరని ఇక్కడ వేస్తే అది కాశీలో తెలియదంట, అక్కడ కనిపించిందంట కూడా. ఇక్కడ అది ప్రసిద్ధి. ఇక్కడ ఏంటంటే కాశీలో ఉన్నటువంటి ఏనాదండి ఇక్కడ, ఇది కాశీనాది. ఇక్కడ గంగానది ఉంది ఇప్పుడు మనం చూపించేది. ఇందాక మనం కృష్ణానది చెప్పింది కదా, ఇప్పుడు గంగానది చూపించబోతున్నాం చూడండి. అంటే ఇక్కడ వెళ్తూలో ఉన్న దీంట్లో చాలా చీకట్లోకి వెళ్తున్నాం మనం. అంటే మనం సెల్లెట్ తీసుకుని వెళ్తాం మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే సెల్లెట్ తీసుకుని వెళ్తున్నాం. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
మీరు ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడో ఉంటారు, రాలేరు. కానీ నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. చాలా కష్టపడుతున్నాం అని చెప్పేసి నేను చెప్పను, కానీ మీ అందరి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, చాలా చీకటిగా ఉంది, అసలుకి ఏం చెప్పలేని పరిస్థితి. చాలా చాలా ఇది అసలు గాలి ఆడట్లేదు పరిస్థితి అయితే ఘోరంగా ఉంది. వచ్చేసామా? ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం కాశీకి పోయే ప్రదేశం. ఇది మొత్తం కూడా అంటే చూడండి, ఈ ప్రదేశం మొత్తం చాలా వరకు చీకటితో నిండిపోయింది. ఇది గంగా నది చూస్తున్నారు కదా, మీకు శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి మీకు. ఎందుకంటే మేము లోపలికి వెళ్ళాలంటే చా చాలా వండ్రుంది, దానికి తోడు చాలా వరకు ఇది లోపలికి వెళ్ళలేము, అది పరిస్థితి అయితే. మీరు ఇది చాలా అరుదుగా మీకు వీడియోలు కనిపిస్తూ ఉంటాయి. దాంట్లో ఇది గంగా నది. ఈ నదిలో ఇక్కడ ఉన్నటువంటి గంగా నది మరో నది మీకు చూపించాను. ఇది గంగా నది. ఇక్కడ వేయటం వల్ల ఒక వస్తువు అక్కడ తేలింది కాశీలో. ఇది ఇప్పుడు మనం చూపించబోయే ప్రదేశం అయితే చీకట్లో ఉంది, దారి కూడా మూసుకుపోయింది చాలా వరకు. ఇక్కడ కింద జ్ఞాన మందిరం ఉంది. పది అడుగులు కిందకి దిగాలి మనం. దిగితే జ్ఞాన మందిరం ఉంది. పైన షట్చక్రాలు కూడా ఉంటాయి పైన. అయితే ఒక్క పది నిమిషాలు కూర్చొని అక్కడ మనం జ్ఞానం చేస్తే ఖచ్చితంగా మనకైతే మంచి జరుగుతుంది. అది ఇక్కడ ఇది ఒకటి మనం మిస్ అయ్యింది. అలా కరెంటు పోయింది, సడన్గా భయం వేసింది, ఇక ఏం అర్థం కాలేదు, అంత గాలి ఆడట్లేదు, కరెంటు పోయింది, భయపడ్డాం చాలా వరకు అయితే. మళ్ళీ కరెంటు రావడం జరిగింది, మళ్ళీ మనం వీడియో చేస్తున్నాం. దీని కింద పది అడుగుల కింద అయితే మనకి జ్ఞాన మందిరం ఉంది. అక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుందని చెప్పేసి అయితే ఇక్కడ మన నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ విషయం అయితే. Thank you. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం మొత్తం కూడా నర్మదా నది. ఇది ఇక్కడది ఏంటంటే నర్మదా నది. మనం లోపలికి వెళ్ళలేము, ఎందుకంటే చీకటి ఉంది. అసలు ఎంత పెద్ద ఇది సొరంగ మార్గం అర్థం కావట్లేదు, గొంతు అర్థం కావట్లేదు. పడ్డామనుకో బయటికి కూడా రాలేము. అంత సాహసం అయితే నేను చేయలేను. అందువల్ల ఏంటంటే మీకు దూరం కూడా చూపిస్తున్నాను. ఇది నర్మదా నది. మీకు కృష్ణానది చూపించాను, గంగా నది చూపించాను. ఇది నర్మదా నది ఇక్కడ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా మనం ఏదన్నా దేవాలయానికి వెళ్ళొచ్చా? ఆ గుజరాత్ దగ్గర ఉన్న నర్మదా నది ఇక్కడ ఉంది. మరి చూసారా, ఇది ఇక్కడ విశ్వ అదే విశిష్టత అనమాట ఇక్కడ. ఎందుకంటే ఇన్ని నదులు అసలు మనకి ఎక్కడికో వెళ్ళాలి, కానీ గుత్తికొండ బిలం వస్తే, ఆంధ్రప్రదేశ్లో గుత్తికొండ బిలం వస్తే ప్రతి ఒక్క నది ఇక్కడ మనం చూడొచ్చు. ప్రతి ఆ పన్నెండు ఉపనదులు ఇక్కడ పుష్కర నదులు చూడొచ్చు మనం ఇక్కడ. అది ఇక్కడ ప్రతిష్ఠిత ఏంటంటే ఇక్కడ విశిష్టత అనమాట. సారీ, విశిష్టత ఏంటంటే ఇక్కడ ఈ నదులు చూడొచ్చు మనం. ఇది మీకు చూపిస్తున్నది అనమాట. ఈ ఈ వీడియో ద్వారా మీకు నర్మదా నది చూపిస్తున్నాను మీకైతే. Thank you. ఇప్పుడు మనం చూస్తున్న ఇంకొక నది చూడబోతున్నాం, తుంగభద్ర నది. ఇప్పుడు మూడు నదులు అయిపోయాయి, ఇది నాలుగో నది చూడబోతున్నాం. మొట్టమొదటిసారిగా మనం నదిలోకి దిగే ముందు ఇక్కడ శివాలయానికి దర్శించుకుందాం. ముందు అందరం కూడా దర్శించుకొని ఇక్కడ ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ ఎలాంటి లోపల గుహ ఉంది, ఆ గుహలో గుండి ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే ఈ గుహ నుండి, అంటే మనం చెప్పాం కదా కాశీకి వెళ్ళొచ్చు అని వేరే అక్కడ నదుల దగ్గర చెప్పాం కదా, ఈ నది కూడా మీకు చూపించండి. చాలా అన్ని సౌకర్యాలు కలిగించారు. ఇక్కడ ఒక నది ఉంటే పుష్కరాలకు ఎట్లా అయితే ఏర్పాటు చేస్తారో, ఇది మెట్లు అలా అయితే ఏర్పాటు చేశారు. ఒక నదిలోకి వెళ్ళడానికి ఎలా ఏర్పాటు చేస్తారో అలా ఏర్పాటు చేశారు. అక్కడ పెద్ద గుహ కూడా ఉంది, మనం చూడబోతున్నాం ఇప్పుడైతే. ఆపేసి ఈ కొండ పైన అంతా కొండ ఉంది చూడండి. ఇక్కడ కొండలో నుంచే మనం ఇప్పుడు ఆ తుంగభద్ర నదిలోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు అందరం మనం కిందకి వెళ్ళిపోతున్నాం. మీకు నేను పైన కొండ చూపిస్తున్నాను మొత్తం. ఈ ఈ నదిలోకి వెళ్ళేటప్పుడు పైన కొండ అనమాట ఇదంతా. దానికి ప్రసిద్ధి చెందిన పల్నాటి బ్రహ్మనాయుడు విగ్రహం దగ్గర మనం ఉన్నాం. ఇంతవరకు నాకు తెలిసి చాలా మందికి ఫేస్బుక్లోను వాట్సాప్లోను మహా అయితే గూగుల్లోకి వెళ్ళి చూస్తారు. కానీ మీకు ఇక్కడ ఇంత పెద్ద విగ్రహం ఖచ్చితంగా, ఎందుకంటే చాలా ఇక్కడ అంటే ఇది నిర్మించి కూడా చాలా నాళ్ళు అవుతుంది మనకైతే అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకంటే ఈ ప్రదేశంలో ఉన్న వ్యక్తి కాబట్టి, ఈయన ఈ ప్రజ ఈ ప్ర పల్నాడు ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి ఇక్కడ చాలా ఆయన్ని చాలా భక్తిగా కొలుస్తారు ఇక్కడ ప్రజలందరూ కూడా. కాబట్టి కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆయన విగ్రహాన్ని చూడండి మీరు, పల్నాటి బ్రహ్మనాయుడు విగ్రహాన్ని మీరు ఎవరు కూడా చూసుండ్రు, మన ఛానల్ ద్వారా చూపిస్తున్నాం, విశ్లేషణ ఛానల్ ద్వారా. ఓకే, ఇప్పుడు మనం తుంగభద్ర నదిలోకి వచ్చేసాం. లోపలికి మీకు మీకు నదిని చూపించబోతాను ఇప్పుడైతే. ప్రతి వీడియో కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు ఇలాంటి వీడియోలు దొరకడం చాలా కష్టం. అది కొండ ప్రాంతంలో అడవి ప్రాంతంలో ఉండిన వీడియోలు చూడటం అంటే చాలా మీకు అరుదుగా కనిపిస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఈ నదులు అనేవి ఉన్నాయని సంగతి చాలా మంది తెలియదు. ఒక కొండలో ఈ నదులు ఉంటాయని చెప్పేసి కూడా చాలా మంది అనుకుంటారు, కానీ ఉన్నాయి ఇక్కడ. మీరు చూపిస్తున్నా కదా, మీకు నదులు కూడా చూపిస్తున్నా చూడండి. ఇగో చాలా స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్ళైతే చూపించండి, కనిపిస్తున్నా. ఇది ఇక్కడైతే చూడండి నీళ్లు తుంగభద్ర నదిలో ఉన్నాం మనం ఇప్పుడైతే. తుంగభద్ర నదిలో ఉన్న వాటర్ మీకు చూపిస్తున్నాను ఇక్కడ. పుష్కర నదుల్లో తుంగభద్ర ఈ గుహగుండానే పల్నాటి బ్రహ్మనాయుడు అయితే లోపలికి రావడం జరిగింది. యుద్ధం తర్వాత ఐదు వేల సంవత్సరాల తర్వాత బయటకు వస్తానని చెప్పడం జరిగింది. ఒక వెయ్యి సంవత్సరాలు అయిపోయింది, ఇక నాలుగు వేల సంవత్సరాల తర్వాత అయితే బయటకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ గుహగుండా మంగళగిరి బెల్లంకొండ కొండ మీదకి, ఇంకా ఇక్కడ సింగరెట్ల కొండ ఇక్కడ ఒకటి ఉంది. అక్కడ ఈ ఈ గుహగుండానే ఈ మూడు ద్వారాలు మహానంది కూడా వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి అయితే, అంటే నాలుగు ప్రదేశాలకు వెళ్ళొచ్చు ఈ గుహగుండా. ఇది ప్రధాన అంశం. ఇది తుంగభద్ర నది, ఇక్కడ ఉన్నటువంటి పుష్కర నది. ఇది మీ కార్తీక ఉంగరాల. ఖచ్చితంగా మీ వీడియో మా వీడియోలను చూడండి, ఎందుకంటే మీకు ఇంత పెద్ద పెద్ద గృహంలోకి వచ్చి కూడా మేము మీ వీడియోలు మేము అందిస్తున్నాం. అయితే అది విషయం అయితే ఇది ఈ గుహ యొక్క ప్రత్యేకత, దీనికి సంబంధించి విషయం అయితే. ఓకే, దగ్గరకు రా. ఈ చూడండి, ఇలాంటి గుహలు ఇక్కడ నూట ఒకటి ఉన్నాయి గుహలు. ఎన్ని? నూట ఒక గుహలు ఉన్నాయి ఇక్కడ. ఈ ప్రతి గుహ గుండా లోపలికి వెళ్తే ఒక మంచి ప్రదేశం అయితే వస్తుందని చెప్పేసి కూడా చెబుతున్నారు. లోపల అయితే ఒక శివాలయం కూడా ఉందని చెప్పేసి కూడా చాలామంది చెబుతున్నారు. అక్కడ శివాలయం దగ్గరికి వెళ్తే మాత్రం మనకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా ఆ దేవుడిని ఖచ్చితంగా మనకి కనిపిస్తాడని కూడా ఇది ఇక్కడ చాలామంది చెబుతున్నారు. అక్కడే ఆ ఋషులు కూడా ఉన్నారని చెప్పేసి కూడా మనకి ఇక్కడ శాస్త్రాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు చెబుతున్నారు. ఏదైనా నూట ఒక్క గృహాలు మాత్రం ఇక్కడ ఉన్నాయి. ఇది మీరు చూస్తున్నారు. ఊపిరి కూడా ఆటలేదు, లైటింగ్ ఏర్పాటు చేసినప్పుడు కూడా మంచినీళ్ళు కూడా ఉన్నాయి. కానీ చాలా భయంకరంగా ఉంది ఇక్కడ వాతావరణం అయితే. చాలా జాగ్రత్తగా ఉండాలి. అది తెలిసిన వాళ్ళతోటే, ఇక్కడ మేము తెలిసిన నిర్వాహకులతోటే మేము మొత్తం వీడియో తయారు చేస్తున్నాం. ఇక్కడైతే వీడియోలు కూడా తీస్తున్నాము. లోపలికి ఎవరైనా సరే గుత్తికొండ బిలం వచ్చినప్పుడు ఎవరైతే ఇక్కడ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా వాళ్ళ దగ్గర క్షుణ్ణంగా తెలుసుకుని లోపల రావాలి. ఎందుకంటే ఒక గుహ లోపలికి వెళ్ళినా సరే బయటికి రాలేము మనం. ఎందుకంటే అన్ని గుహలు ఉన్నాయి ఇక్కడ. ఎటు వెళ్తున్నామో ఎటు పోతున్నామో కూడా మనకి తెలియదు. ఇక్కడ చాలా క్షుణ్ణంగా ఇక్కడ వీడియోలు తయారు చేయాలన్నా, వీడియోలు పెట్టుకోవాలన్నా, లేదా సందర్శించుకోవాలన్నా ఇక్కడ ప్రతిదీ కూడా ఇక్కడ నిర్వాహకులతో చేయాలని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.